గత ప్రభుత్వంలో రాయితీలకు చోటే లేదు. కాంగ్రెస్ ప్రభుత్వంలో రాయితీలు పునః ప్రారంభించడం జరిగింది అని తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. బుధవారం రైతులకు రాయితీపై తుంపర సేద్య యూనిట్లను పంపిణీ చేశారు.
చేస్తున్నాం.
తాండూరు ఎంపీడీఓ కార్యాలయంలో డెబ్బై ఐదు శాతం సబ్సిడీతో నూట పదకొండు మంది రైతులకు మంజూరైన తుంపర సేద్య యూనిట్లను పంపిణీ చేసిన ఎమ్మెల్యే మాట్లాడుతూ, రైతులు తక్కువ నీటితో ఎక్కువ సాగు చేయడానికి తుంపర సేద్య పరికరాలు ఉపయోగిస్తే లాభసాటిగా ఉంటుందన్నారు.
District Horticulture and Sericulture Officer Sardar sir గారి ద్వారా శ్రీ మాధవరెడ్డి గారిని,
ప్రభుత్వం నుండి వచ్చే రాయితీ రాయితీలను రైతులందరూ సద్వినియోగం చేసుకోవాలి అని సూచించారు.
గోపాల గారి పార్వతమ్మ సాదరంగా వేదిక మీదకు ఆహ్వానం. ఎగ్జెడ్పిటిసి.
తాండూరు ఎమ్మెల్యే గారికి స్వాగతం పలుకుతూ, అట్లానే రవిగౌడ్ గారికి, ఏఎంసీ చైర్పర్సన్ గారికి, యాలాల్, బషీరాబాద్, తాండూర్ అందరికీ, మాజీ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు అందరికీ స్వాగతం పలుకుతూ, అలాగే పత్రికా విలేకరులు, ప్రెస్ సబ్సిడీలో డెబ్బై ఐదు శాతం సబ్సిడీలో తుంపర్ల సేద్యం, ఇది మన దగ్గరికి ఆ, ఉల్లిగడ్డ పంట ఎక్కువ ఉన్నాయి కాబట్టి ఆ పంటకి సరిపోయిన కొద్దిగా ఫార్మర్స్కి ఎవరు రిజిస్టర్ చేశారు. దాదాపు one hundred and thirty seven units ఇస్తున్నాం సార్. అందరికీ ఒక ముప్పై పైప్స్లు, ఇది ఐదు రైజర్స్ ఇస్తున్నాం. Seven thousand total twenty seven twenty eight thousand sir ఇంచుమించు యూనిట్ కాస్ట్. దాంట్లో వాళ్ళు కట్టాల్సింది సెవెన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ మాత్రమే వాళ్ళు కట్టారు sir. So one hundred thirty eight members మన కాన్స్టిట్యున్సీకి ఇవాళ డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ కూడా మన సార్ టైం టు టైం. అలాగే మన దగ్గర ఆయిల్ పామ్ పంట ఎక్కువ ఉన్నాయి కాబట్టి మన తాండూర్ కాన్స్టిట్యున్సీలో కంపారిటివ్ గా హైయెస్ట్ ఏరియా ఉన్నది సార్ ఆయిల్ పామ్ లో. దాదాపు ఫోర్ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ ఎకరాల వరకు ఇప్పటి వరకు నాటడం జరిగింది. ఆ, అలాగే ఇది ఆయిల్ పామ్ లో ట్వంటీ రూపీస్ పర్ ప్లాంట్ చొప్పున నైంటీ పర్సెంట్ సబ్సిడీలో మనం సబ్- సరఫరా చేస్తున్నాం. సో దాంట్లో గవర్నమెంట్ కి బైబ్యాక్ స్కీమ్ కూడా ఉంది సార్. ఈ సద్వినియోగం చేసుకొని ఆ, చ- చేయడానికి రైతులు చాలా ముందుకు వస్తున్నారు. సో ఇవి కాకుండా మామిడి, మా- మన బనానా, పపాయ ఇవి కూడా ఎక్కువ మన జ- మన కాన్స్టిట్యున్సీలో ఇవ్వడం జరుగుతుంది కంపారిటివ్లీ. సో మన రైతులకి అన్ని రకాలుగా మన కూరగాయలు పండించడానికి కానీ, ఉల్లిగడ్డలు కానీ, ఉల్లిగడ్డలు స్టోరేజ్ కానీ, తుంపర్ల సేద్యం కానీ, నీటి కుంటలు కట్టడానికి కానీ అన్ని రకాలుగా అంచు అంచున గవర్నమెంట్ సబ్సిడీలు ఇస్తుందన్నమాట. మీరు కూడా ముందుకు రావాలని కోరుకుంటున్నాం. ఇప్పుడు వచ్చిన మందికి ఇవి ఓన్లీ ఏ టోకన్ అన్నమాట. గవర్నమెంట్ అయితే ఇన్- అందరికీ ఇచ్చేటట్టు చేయమని చెప్పేసి మనం మనకు ఇవి చేస్తున్నారు, ఆదేశాలు ఇస్తున్నారు. రాబోయే కాలంలో ఎవరికి రాలేదు వాళ్ళు కూడా మీ సేవ ద్వారానే మన నమోదు చేసుకొని సీనియారిటీ మెయింటైన్ చేస్తే ఎలా టార్గెట్ వస్తుంది, అలాగే వాళ్ళకు కూడా ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో మీ ఎక్కువ రైతులు మార్నింగ్ నుంచి ఉన్నారు. దయచేసి I request honourable.
Okay, ready sir.
ఇప్పుడే చెప్పకు, ఇప్పుడే చెప్పకు.
Okay.
Right.
అది పట్టుకో, పేపర్ పట్టుకో. ఆ, ఇటు చూడు. Okay okay sir, okay sir, sir.
Gopala గారి పార్వతమ్మ,
అవ్వ, ఇటు చూడు. పెట్టకనా చేపెట్టకనా.
రావత్ రుకీబాయి,
అవ్వ, ఇటు చూడు అవ్వ, ఇక్కడ ఇక్కడ. Right
ఉక్కమ్మ,
right sir, right sir.
Sudarshan Reddy,
ఇక్కడ ఇక్కడ ఇటు చూడు.
చందర్ నాయక్,
రైట్.
చిన్నావత్ దేవ్యా నాయక్.
ఇక్కడ ఇటు చూడు అన్న చేదేనా. రైట్, ఇక్కడ చూడు, ఇక్కడ పెద్ద మనిషి ఇక్కడ.